మొన్నటి నుంచి కూడా మనము ఎన్నో రెమెడీస్ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. కాకపోతే ఇప్పుడు నేను కొన్ని కాంబినేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఒక స్థాయికి వెళ్ళటం, లేదంటే వాళ్ళకి నడుస్తున్న దశాంతర దశ మంచిదే ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కాకపోవటం. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే జ్యోతిష్యాన్ని నమ్ముకొని కూర్చో, వాళ్ళకు కొన్ని కోట్లు వస్తాయి, నువ్వు అనుకుంటూ కూర్చో రావాలి అంటే వస్తాయి అంటే అట్లేం కాదు. ఒక దశ అంతర్దశలో మనకు ఎలాంటి మనం బిహేవియర్ ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలో మనం అది మార్చుకుంటే ఆ దశ అంతర్దశలో పైవాడు నీకు ఏదైతే రాసి పెట్టాడో అది నువ్వు పొందొచ్చు అంతే. ఇది ఒక గైడెన్స్ లాగా తీసుకోవాలి తప్ప దీన్నే నమ్ముకోవాలి, దీన్నే రాశి ఫలాలు చూసుకోవాలి, ప్రతినిత్యం జాతకం చూసుకోవాలని నేను చెప్పా. ఒక్కసారి అమిత్రాజ్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి లైఫ్ టైం నేను చెప్పేస్తా జాగ్రత్తలు, ఆ బిహేవియర్ ప్యాటర్న్, ఎలాంటి ప్రికాషన్స్, రెమెడీస్ అనేది మనం చెప్పేస్తాం. మళ్ళీ మళ్ళీ కలిసే అవసరమే లేదు. వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇంకో నలుగురిని తీసుకుని వస్తారు తప్ప మళ్ళీ వాళ్ళు రారాళ్ళు. ఎందుకంటే పర్ఫెక్ట్ నేను చెప్తాను, నేను చెప్పిన రత్నధారణ చెయ్యి, పరిహారం చెయ్యి, ఈ జాగ్రత్తలు తీసుకో, ఈ బిహేవియర్ ఇట్లా మార్చుకో, తప్పకుండా నీకు సక్సెస్ ఉంటుంది. అందులో నువ్వు ఏదో ఒకటి మిస్ అయినా సక్సెస్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే అకాల ధన ప్రాప్తి ఎలా కలిసి వస్తుంది, అకాలంగా ధన ప్రాప్తి ఒక దశాంతర దశలలో ఎలా కలిసి వస్తుంది. ఒక వ్యక్తికి అన్ఎక్స్పెక్టెడ్గా నా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తి ఒక స్థాయికి వెళ్ళి మళ్ళీ డౌన్ఫాల్ అయ్యారు. మంచి క్రోడ్స్కి వెళ్ళాడు రియల్ ఎస్టేట్లో, కానీ మళ్ళీ ఉన్నట్టుండి సడన్గా డౌన్ఫాల్ అయిపోయింది. ఎందుకు అయింది అది అన్నప్పుడు ఆయన జాతకం నేను మొత్తం ఎక్స్ప్లెయిన్, అంటే ఒక పొజిషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన లగ్నం వచ్చేసి మీన లగ్నం అయింది. ఓకే, లగ్నం మీన లగ్నం. ఇప్పుడు ఈ లగ్నానికి అధిపతి రెండో ఇంట్లో కూర్చోవటం అంటే లగ్న దశమ, అంటే లగ్నాధిపతి దశమాధిపతి రెండో ఇంట్లో కూర్చోవటం అంటే వృత్తికి ఆరోగ్యానికి పేరు ప్రఖ్యాతి ఇచ్చేటోడు ధనస్థానంలో కూర్చున్నాడు. Okay, done. మళ్ళీ ఇక్కడ ఈ లగ్నానికి 11 అంటే లాభ వ్యయాధిపతి, లాభ వ్యయాధిపతి రెండో ఇంట్లో కూర్చున్నాడు. కాబట్టి ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలి, ఎవరిని ఎట్లా నమ్మాలి, ఎవరితోటి ఎట్లా సాగాలి అనేది ఈయనకి మైండ్లో ఒక చిన్న స్థాయి నుంచి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ తోటి ఒక డిసిప్లిన్ లైఫ్ని లీడ్ చేసుకుంటూ, అంటే శనికి బ్యాడ్ పొజిషనే కానీ ఇక్కడ కూడా నేను చెప్తాను ఎందుకు బ్యాడ్ పొజిషన్ ఎందుకు కాదు, ఇది కూడా చెప్తాను నేను. కాబట్టి ఇక్కడ ఆయన ఒక డిసిప్లిన్ లైఫ్ నుంచి వచ్చాడు, కానీ ఎడ్యుకేషన్ లేదు, రైట్? తెలివి ఉంది, ఎక్సలెంట్ తెలివి. సో ఈ కాంబినేషన్. మళ్ళీ ఇక్కడ ఏం జరిగింది, శని కుజుడు, శని కుజుడు పరివర్తన యోగంలో ఉన్నారు. అందుకనే ఇది నేను శనికి బ్యాడ్ పొజిషన్ కాదు అని చెప్పాను. ఎందుకంటే పరివర్తన యోగం, శని ఇంట్లో కుజుడు రావటం, కుజుడు ఇంట్లో శని రావటం, ఇది పరివర్తన యోగంలోకి వచ్చారు. కాబట్టి ఎక్కడ ధనాధిపతి లాభంలోకి రావటం, లాభాధిపతి ధనంలోకి రావటం, ఎక్సలెంట్. బిజినెస్లో ఈయన ఒక రియల్ ఎస్టేట్ ఆయన చేతి కింద చేసుకుంటూ చేసుకుంటూ ఒక స్థితికి వచ్చి ఈయననే కొన్ని క్రోడ్స్ పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడ కొన్ని కట్టి అమ్మటం, కొన్ని చిన్న చిన్న నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు విల్లాస్ చేసి మళ్ళీ సడన్ లాస్ అయ్యారు. ఎందుకు లాస్ అయ్యారు? ఇక్కడ మనకి కాంబినేషన్ బాగానే ఉంది కదా అంటే, ఫస్ట్ ఈయన నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఒకటే, నాకు బిజినెస్లో లాస్ అయింది గురుగారు అంటే, ఫస్ట్ ఏం అడిగానంటే లగ్నం నుంచి నాలుగో ఇంట్లో చంద్రుడు, ఇక్కడ ఆ చంద్రుడు కూడా బుధుడితోటి పరివర్తన యోగంలో ఉన్నాడు. అయితే నేను అడిగింది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ ఎక్కడుంది, మమ్మీ ఎక్కడుందని నేను అడిగాను. ఈయనేం చెప్పాడు నాకు, మమ్మీని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేసాను సార్, అక్కడే ఇక మా బిజీ అయిపోయా, నేను బిజీ అయిపోయా, మా మేడం కూడా ఆమె జాబ్లో బిజీ అయిపోయింది, చూసుకునేటట్లేదు, పిల్లలు కూడా హాస్టల్లో ఉంటారు, ఇక ఆమెను కూడా అక్కడ వదిలేసాం అన్నారు. ఇది ఎన్ని రోజులు అయిందని నేను అడిగాను. ఇది ఈయన వదిలేసి 8 months అయింది. నీ బిజినెస్ ఎప్పటి నుంచి డౌన్ అయింది? మమ్మీ పోయినప్పటి నుంచి అయింది. మరి నీకు అంతా కూడా అర్థం కాలేదా సార్ మీకు? పంచమాధిపతి అయ్యి చతురస్థానంలో బ్రహ్మాండం, చతురస్థానం చంద్రుడు ఎంత ఎక్సలెంట్. మీ అమ్మ నీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, మీ అమ్మ నీ దగ్గరే ఉండాలి జీవితాంతం, ఆమె బతుకున్న రోజులు నువ్వు సేవ చేయాలి. ఇమీడియట్లీ ఆ ఓల్డేజ్ హోమ్ తీసుకురా, ఇంట్లో ఎవరినన్నా ఒక వర్కర్ని పెట్టు, ఆమె మంచి సేవ చేయి, నీ business day by day pickup అవుతుంది అని చెప్పాను. బుధుడు కూడా ఇక్కడ పరివర్తన యోగంలో ఉండటం వల్ల ఏమైంది, మార్కెట్లో మొత్తం అమ్మని ఎప్పుడైతే పక్కకు పెట్టాడో మార్కెట్లో అందరూ కూడా ఇతని మీద నెగిటివ్ ప్రచారం చేయటం, మా కన్స్ట్రక్షన్ అది క్వాలిటీ లేదు, అది లేదు, లేదు, పేమెంట్స్ డిలే చేయటం, అవన్నీ తలకాయ నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత ఈయనకి జరుగుతుంది గురు మహాదశ. ఈయనకి ఎవరో మహానుభావుడు అర్ధాష్టమ శని ఏదో జరుగుతుందని చెప్పేసి శనికి సంబంధించింది నీలం పెట్టించేసి, ఫైనాన్షియల్ క్రైసిస్ కాబట్టి నీలం పెట్టి. నేనేమన్నా నీలం వీలం ఏమొద్దు, ఒకటి ఓపెల్ స్టోన్ అని వస్తుంది, ఓపెల్ స్టోన్ వస్తుంది, అది Australian opal, normal opal, Australian fire opal రెండు ఉంటాయి. ఆ ఓపెల్ స్టోన్ అనేది ఒకటి బంగారంలో చేపించి రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ పెట్టుకో అని చెప్పాను. ఆ రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి ఒకటి పెట్టుకో, ఈ బిహేవియర్ ప్యాటర్న్ మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే నీకు తమ్ముడు కానీ చెల్లి కానీ ఉంటే వాళ్ళతో రిలేషన్ మంచిగా ఉంచుకో. బయట నువ్వు దానాలు ధర్మాలు చేసే ముందు వాళ్ళ పొజిషన్ బాగుందా లేదా చూసి వాళ్ళకి హెల్ప్ చేయి జీవితాంతము, అప్పుడు నీ జీవితంలో ఎప్పటికైనా డౌన్ఫాల్ రాదు అని ఒక చిన్న రెమెడీస్. ఏం లేదు ఇక్కడ సింపుల్గా ఏంటంటే గురు మహాదశ జరుగుతున్నప్పుడు నేను చెప్పింది ఏంటి, ఆయనకి స్వీట్ బూంది డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండు ఎక్కడైనా సరే కానీ, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. అయిపోయింది. ఆయన జస్ట్ 45 days remedies follow అయ్యి అప్పుడు నాకు చెప్పాడు, మమ్మీని తీసుకొచ్చేసాను సార్, నెక్స్ట్ డే తీసుకొచ్చాను, 45 days అవుతుంది, అది ఏదో ఒక మిరాకిల్ జరిగినట్టే. అంటే ఏ మిరాకిల్ ఏం లేదాడా, నీ జాతకం ఏం చెప్తుందో అదే నువ్వు ఫాలో అవ్వాలి. అది ఫాలో కాకుండా నేను డిఫరెంట్గా వెళ్తా అంటే అట్లా కాదన్నమాట. నేను చెప్పిన జాగ్రత్తలు అదే, మీ అమ్మ ఉంటే నీకు బరకత్, lakshmi devi నీ ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. అందుకనే ఆయనకి అమ్మ రాగానే మళ్ళీ lakshmi devi వచ్చేసింది.
కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి. ఏంటంటే చిన్న చిన్న విషయాలకి తమ్ముడితోటి చెల్లితోటి గొడవ పెట్టుకున్నా నీ బుధుడు వెళ్ళిపోతాడు, అత్తగారింటితోటి గొడవ పెట్టుకున్నావు నీ రాహు వెళ్ళిపోతాడు, పెద్దనాన్నతోటి గొడవ పెట్టుకున్నావు నీ శని వెళ్ళిపోతాడు. కాబట్టి ఎవరితోటి ఎట్లా బిహేవియర్ ఉండాలి, ఏ టైంలో ఏ దశ అంతర్దశలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రాపర్టీ కొనాలి, బండి కొనాలి, ఇవన్నీ తెలుసుకొని మనం ఫాలో అవుతే అదృష్టాన్ని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. అది Law Of Attraction. కాబట్టి మీరు కూడా మీ జాతకంలో ఎలాంటి యోగాలు ఏమన్నా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.